వేదన పొందుకుంది, సంకటపడింది. అయ్యో ఏంటి ఎన్ని రోజులు అవుతున్నా కానీ నాకు నయం కాలేదే, ఇంతగా నేను డబ్బు ఖర్చు పెడుతున్నాను నాకు నయం కావట్లేదే, ఇంతగా నేను వేదన చెందుతున్నా కానీ చెప్పిన డాక్టర్ దగ్గరికి వెళుతున్నా కానీ నయం కావట్లేదే అని వేదన పడింది. ఎక్కడికెక్కడికో వెతికింది, ఆరోగ్యం కోసం వెతికింది చూడండి. కానీ ఆమె చివరిగా వెతుకులాట యేసు ప్రభు దగ్గరికి వచ్చి వెతికింది, ఆరోగ్యాన్ని పొందుకుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మొట్టమొదటిగా ఎవరు వెతికారు అంటే ఆరోగ్యం కోసం ఒక వ్యక్తి వెతికారు. రెండవ విషయాన్ని గమనిస్తే రెండవ వ్యక్తి ఆహారం కోసం వెతికారు. చెప్పండి, దేనికోసం వెతికారంట? ఆహారం. ఫస్ట్ ఒక వ్యక్తి దేనికోసం వెతికారు చూడండి, ఆరోగ్యం కోసం వెతికారు, ఆరోగ్యంగా ఉండటం కోసం వెతికారు, సంతోషంగా ఉండటం కోసం వెతికారు. రెండవ వ్యక్తి దేనికి వెతుకులాట ప్రారంభించారంటే ఆహారము కోసం వెతుకులాట ప్రారంభించారు. గమనించండి క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, గమనిస్తే లూకా సువార్త 15వ అధ్యాయము, లూకా సువార్త 15వ అధ్యాయము 17వ వచనము నుండి మనం చూస్తే అక్కడ తప్పిపోయిన కుమారుడు ఆ దేశములో ఆహారం కోసం వెతికాడు. దేనికోసం వెతికాడంట చెప్పాలి? ఆహారం కోసం వెతికాడు. ఎక్కడ దొరుకుతుంది? ఆకలి అవుతుంది, చచ్చిపోతున్నాను, పెట్టేవాళ్ళు ఎవరు, ప్రేమించేవాళ్ళు ఎవరు? కాస్త అంత ముద్ద పెడితే కడుపు నింపుకుంటాను కదా, కాస్త అంత ముద్ద పెడితే కడుపు నింపుకొని చల్లగా ఉంటాను కదని. గమనించండి, ఆ దేశంలో ఒక సంపన్నుడిగా వెళ్ళి, ఆ దేశానికి ఒక ఉన్నతమైన వ్యక్తిగా వెళ్ళి, ఆ దేశానికి ఒక కలిమి కలిగిన వాడుగా, బలం కలిగిన వాడుగా వెళ్ళి, చివరకు జీవితంలో నష్టపోయి, చివరకు జీవితంలో వేదన పడి, చివరకు జీవితంలో చూడండి సహవాసాలకు, చెడు గుణాలకు, చెడు అలవాట్లకు బానిస అయిపోయి సమస్తమును కోల్పోయాడు. ఆస్తిని కోల్పోయాడు, ఆరోగ్యాన్ని కోల్పోయాడు, కలిగినటువంటి స్థితిని కోల్పోయాడు. చూడండి, రారాజుగా ఉండవలసిన వాడు, మహారాజుగా ఉండవలసిన వాడు చూడండి ఒక పని మనిషిగా, ఒక బానిసగా తయారయ్యాడు. ఆ సమయంలో బ్రతుకు తెరువు కోసం గమనించండి, బ్రతకడం కోసం, పొట్టపోసుకోవటం కోసం చూడండి, నలుగురిని బ్రతికించేవాడు, నలుగురికి అన్నం పెట్టేవాడు, అన్నం కోసం గమనించండి, ఆహారం కోసం వెతుకులాట ప్రారంభించాడు. కొంతమంది దగ్గరికి వెళ్ళాడు. అయ్యా ఆకలి అవుతుంది, అన్నం పెడతారా అని అడిగితే అన్నారు వాళ్ళు, ఏ పని చేసుకోలేవా, ఏం పని చేసుకోలేవా, కాళ్ళు చేతులు బాగానే ఉన్నాయిగా, చూస్తేనో రాజకుమారుల్లాగా ఉన్నావే, చూస్తేనేమో మంచి సూపర్గా మ్యానుగా కనపడుతున్నావే, పని చేసుకోవచ్చుగా అన్నట్టుగా మాట్లాడి మాటలతో తృణీకరించారు, మాటలతో గాయపరిచారు. ఆ సమయంలో ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, అయ్యా ఏదైనా పని ఇప్పిస్తే ఆ పని చేసుకొని కడుపు నింపుకుంటానయ్యా. ఏం పని చేస్తావు? ఏం పని వచ్చు నీకు? ఏమైనా కలెక్టర్ జాబ్ చేస్తావా? లాయర్ పని చేస్తావా? టీచర్ పని చేస్తావా? ఏం చేస్తావు? అయ్యా నాకేం రావయ్యా. మరేమొచ్చు నీకు? నాకు అయ్యా మీరు చెప్పింది చేస్తానయ్యా. ఏం పని చేస్తావు? సరే పందులు కాస్తావా? పందులా? ఏదైనా సరే చేస్తానయ్యా. ఆకలితో అలమటిస్తున్నాను, ఆకలితో కృంగిపోతున్నాను అయ్యా, బ్రతకడం నాకు కావాలయ్యా. అయ్యా నాలుగు మెతుకులు కడుపులోకి వెళితే నేను బ్రతుకుతాను, అది నాకు కావాలయ్యా అని గమనించండి, ఆహారం కోసం వెతకడం ప్రారంభించాడు. అయితే ఎక్కడ చూసినా ఆహారం దొరకక, కడుపు నింపుకోవడం చేతకాక, గమనించండి, చివరకు ఆహారము ఎక్కడ వెతికాడు తెలుసా? పందులు కాయటములు వెతికాడు. దేనిలో వెతికాడు చెప్పండి? పందులు మేపటంలో వెతికాడు. కడుపు నింపుకోవటం కోసం పందులు మేపడం కోసం ఇష్టపడ్డాడు. గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, అయితే చివరికి చూస్తే ఆ పందులు మేసే పొట్టునైనా తో కూడా ప్రియ దేవుని బిడ్డలారా తిని ఆకలి తీర్చుకోవడానికి ఆశపడ్డాడు. వెతుకులాట ప్రారంభించాడు. ఎట్టా ఆసాములు రైతులు అన్నం పెట్టట్లేదు, అయ్యా ఉన్నతమైన స్థితి కలిగిన వాళ్ళు అన్నం పెట్టట్లేదు, ఇదిగో ఈ పందులకి వేస్తున్నారే పొట్టు, దీంతోనైనా కాస్త ఆకలి తీర్చుకుందాం. వాళ్ళు పెట్టేది పెట్టేది సరిగా లేదు, మరి కడుపు నిండిపోవట్లేదు, ఆకలితో చచ్చిపోతున్నాను, దేనితోనైనా ఆకలి తీర్చుకుంటానని ఆహారం కోసం వెతుకులాట ప్రారంభించాడు. నిజమేనండి, ఈనాడు ఆకలి మనిషిని దేనికైనా దారి తీసేటట్టు చేస్తుంది. ఈనాడు ఒక దొంగగా మారుతున్నాడంటే ఆకలి అంటాడు. ఈనాడు ఒక రౌడీగా మారుతున్నాడంటే ఆకలి అంటాడు. ఈనాడు ఒక వ్యక్తిని చంపేస్తున్నాడంటే ఆకలి అంటాడు. ఈనాడు ఒక వ్యక్తి ప్రియ దేవుని బిడ్డలారా లంచం పుచ్చుకుంటున్నాడంటే ఆకలి అంటాడు. ఈనాడు ఒక తప్పు పని చేస్తున్నారు అంటే పిల్లల్ని పోషించుకోవడానికి అంటారు. ఈనాడు గమనించండి, ఎందుకయ్యా ఈ భయంకరమైనటువంటి పనులు చేస్తున్నామంటే ఆకలయ్యా, ఆకలయ్యా, ఆకలయ్యా అని చెప్పి ప్రియ దేవుని బిడ్డలారా చాలామంది ఆకలి కోసమే ఈ పని చేస్తున్నానయ్యా, ఆకలి కోసమే ఈ దొంగతనం అంటాడు, ఆకలి కోసమే ఈ నేరం అంటాడు, ఆకలి కోసమే ఈ పాపం అంటాడు, ఆకలి కోసమే ఈ రక్తపాతం అంటాడు, ఆకలి కోసమే ఈ చూడండి ఈ వ్యక్తిని చంపేశానంటాడు, ఆకలి కోసమే ఎన్నో అగత్యాలకు అయా మోసాలకు నేను పాల్పడుతున్నానని చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. అవునండి, ఆకలి ప్రియ దేవుని బిడ్డలారా ఎంతటికైనా మనిషిని దిగజార్చేటట్టు చేస్తూ ఉంది. అవును, అట్లాగనే ఇక్కడ రాయబడినటువంటి వ్యక్తి, ఇక్కడ మనం చూస్తున్నటువంటి వ్యక్తి, తెలుసుకుంటున్న వ్యక్తి ఆకలి కోసమే పందులు మేపడానికి ఇష్టపడ్డాడు. రారాజు కుటుంబంలో పెరిగినవాడు, సమృద్ధి కలిగిన కుటుంబంలో పెరిగినవాడు, చూడండి, ఒక ఉన్నతమైన కుటుంబంలో పెరిగినవాడు, నలుగురికి తన యొక్క చేతి గుండా అన్నం పెట్టగలిగినటువంటి స్థితిలో ఉండగలిగినటువంటి ఆ స్థితి కలిగిన వాడు తానే ఒకరి ముందు చేయి చాసి, అయ్యా అన్నం పెట్టండి బాబా నానా అని అడుక్కునే పరిస్థితులకి తాను కూడా వచ్చేసాడు. అంటే గమనించండి, ఇతని ఎతుకులాట దేనికోసం చెప్పండి? ఎన్నో రీతిలుగా వెతికాడండి, ఎన్నో రీతిలుగా వెతకడం ప్రారంభించాడు, కానీ ఆహారము దొరకలేదు. మరి ఎలా దొరికింది ఆహారం? పందులు మేపితే ఆహారం, పందులు మేపకపోతే ఆహారం లేదు, పందులు కాయకపోతే ఆహారం లేదు, పందులు తోలకపోతే, వాటిని శుభ్రం చేయకపోతే ఆహారం లేదు, వాటి ఏమిటి తిరగకపోతే ఆహారం లేదు. ఇతను ఎక్కడ వెతుకుతున్నాడు చెప్పనా? పందులు మేపుటలో వెతుకుతున్నాడు ఆహారం. ఎక్కడ వెతుకుతున్నాడు చెప్పాలి, చెప్పాలి. పందులు మేపటంలో వెతుకుతున్నాడు ఆహారం. కాస్త అన్నం పెడతారు కదా, ఏదో అన్నం పెడితే కడుపు నింపుకుంటాను కదా, ప్రాణము సొమ్మసిల్లిపోతుంది కదా అని. వాస్తవానికి ఇతను పందులు మేసేటువంటి పొట్టును తినాలనుకున్నాడంటే ఆ రైతు అతనికి అన్నం పెట్టలేదా? ఈ పొట్టు తినవలసినటువంటి కర్మం ఏంటి? ఇప్పుడు పందులు మేపినందుకు జీతం ఇస్తాడుగా, పందులు మేపినందుకు జీతం ఇస్తాడా? ఇవిడా పనివాడు జీతానికి పాత్రుడుగా. పనివాడు జీతానికి పాత్రుడైనప్పుడు ఆ పందుల యొక్క యజమానుడు, గమనించండి, పందులు మేపిన దానికి డబ్బులు ఇస్తాడు, ఆ పందులు మేపిన దానికి అన్నం పెడతాడు, ఆ పందులు మేపిన దానికి చూడండి బట్టలు ఇస్తాడు, పందులు మేపిన దానికి అతనికి పోషణ కోసం ఏదైనా ఇస్తాడు. మరి ఇతను పందులు మేపుతున్న వ్యక్తి ఆ పొట్టు తినటానికి ఇష్టపడ్డాడు అంటే ఆ పందులు యజమానుడు ప్రియ దేవుని బిడ్డలారా ఇతనికి ఆహారం ఇవ్వలేదనే అర్థం, ఇతనికి కూలి ఇవ్వలేదనే కదా అర్థం. ఒకవేళ ఇచ్చినా చూడండి అతని కడుపు నిండడం లేదనేది కదా అర్థం, అతని ఆకలి తీరడం లేదనే కదా అర్థం. అవునండి, వాస్తవానికి పందులు కాసినా చూడండి పొట్టు ఎందుకు తినాలనుకుంటాడు?
పందులు కాసిన పొట్టు తినాలని ఆశ రాదు కదా. పందులు చూడండి పొట్టు తినాలని ఆ యొక్క కోరిక రాదు కదా. కాబట్టి క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, మనం జ్ఞాపకం చేసుకుందాం. వెతకటంలో ఒక వ్యక్తి ఆరోగ్యం కోసం వెతకటం ప్రారంభించాడు. చివరికి ఎక్కడ కూడా ఆరోగ్యం సరిగా కాలేదు. చివరికి ఎక్కడ దేవుణ్ణి ఎతికాడు. దేవుణ్ణి ఎతికింది, ఆరోగ్యం కుదిరిపడింది. ఇక్కడ కూడా ఏ దేశానికైతే వెళ్ళాడో ఆ దేశంలో ఆహారం వెతికాడు. కానీ గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, ఏమి రాలేదా అతనికి? ఆహారము దొరకలేదు. మరి ఎక్కడ వెతకడం ప్రారంభించాడు? ఎన్నో గ్రామాలు ఉన్నాయి, ఎన్నో గ్రామాలు ఉన్నాయి, ఎన్నో పల్లెలు పట్టణాలు ఉన్నాయి, ఎన్నో మంచి మంచి ఊర్లు ఉన్నాయి. చూడండి, ఒక్కొక్క గ్రామాన్ని వెతకొచ్చు. చూడండి, తన యొక్క ఆకలి బాధలో, ఆకలి యొక్క సమస్యల్లో, కృంగిపోయిన అనుభవంలో, సమస్యలు పోతున్న అనుభవంలో, వెతుకులాటలో ఎవరు దొరికారు అంటే వారి తండ్రి గారు గుర్తొచ్చాడు. కొట్టు చప్పట్లో దేవునికి మహిమ కలుగునుగాక. వెతుకులాటలో ఎవరు దొరికారు అంటే, వెతుకులాటలో ఎవరు దొరికారు అంటే గమనించండి, తండ్రి గుర్తొచ్చాడు. వెతికాడు, వాస్తవానికి ఆప్షన్స్ ఎతికాడు, ప్రత్యామ్నాయమైనటువంటి మార్గాలు ఎతికాడు. చూడండి, కొన్ని డొంకదారులు వెతికాడు, కొన్ని సులువైన మార్గాలు వెతికాడు, లేకపోతే ఎక్కడ సమృద్ధి ఉంటుందో వెతికాడు, ఎక్కడ అన్నం దొరుకుతుందో వెతికాడు. కానీ దొరకలేదు. దొరకక సమస్యలిపోయాడు, దొరకక వేసారిపోయాడు, దొరకక చూడండి చూడండి నష్టపోయాడు. చివరికి చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరిని వెతికాడంట? తండ్రినే వెతికాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి ఆరోగ్యం కోసం వెతికి నష్టపోయి చివరకు యేసుని వెతికి ఆరోగ్యం పొందారు. ఒక వ్యక్తి లోకంలో ప్రియ దేవుని బిడ్డలారా ఆహారం కోసం వెతికి ఆహారం దొరకక చూడండి తండ్రిని వెతికి తండ్రి ఇంటికి వచ్చి సమృద్ధి అయినటువంటి చూడండి మంచి విందు, ప్రేమ కలిగిన విందు చూడండి అతను అనుభవించినట్టు మనం చూస్తున్నాం. మూడోది ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు ఆదాయం కోసం వెతుకుతున్నారు. ఒకటి చెప్పండి, ఒకటి దేనికోసం వెతికారు? ఆరోగ్యం. రెండోది ఆహారం. మూడోది ఆదాయం. చెప్పాలి చెప్పాలి, ఆదాయం. ఈనాడు మనుషులు ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, ఆదాయం ఎలాగ సంపాదించాలి?
ఈనాడు ఆదాయము ఎలా సంపాదించాలి, రూపాయి ఎలా కూడబెట్టాలి, నాలుగు రాళ్ళు ఎలా వెనకేసుకోవాలి, పిల్లలకు ఎలాగా ఉద్యోగాలు, పిల్లలకు ఎలాగ పెళ్ళిళ్ళు, పిల్లలకు ఎలాగ చదువులు, పిల్లలకు ఎలాగ ఇళ్ళు కట్టాలా, పిల్లల్ని ఎలాగ గొప్ప చేయాలా, నలుగురిలో ఎలాగ బంగారం చేయించాలా. ఈనాడు ప్రియ దేవుని బిడ్డలారా, మనిషి తాపత్రయమంతా కూడా చూడండి ఆదాయం మీదనే ఉంది. దేని మీద ఉంది? ఒక వ్యక్తి పొలం వేస్తున్నాడు, దేనికి? డబ్బు కోసం. ఒక వ్యక్తి దేనికోసం ఉద్యోగం చేస్తున్నాడు? డబ్బు కోసం. ఈనాడు ప్రియ దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి రాత్రింబగళ్ళు ప్రయాసపడుతున్నాడు, దేనికి? ఆకలి అవుతున్నా పని చేస్తూనే ఉంటాడు, దేనికి? ఆదాయం. ఆరోగ్యం సరిగా లేకపోయినా హాస్పిటల్కి వెళ్ళడు, దేనికి? ఆదాయం. ఈనాడు ప్రియ దేవుని బిడ్డలారా, చినిగిన బట్ట కట్టుకుంటాడు, దేనికి? ఆదాయం. ఈనాడు ఇల్లు లేకపోయినా గమనించండి, అద్దింట్లోనే ఉంటుంటాడు, పూరింట్లోనే ఉంటుంటాడు, దేనికి? ఆదాయం. గమనించండి, మంచి చూడండి ఆహారం తినలేడు, దేనికి? ఆదాయం పెంచాలి. ఏం చేయాలా? ఆదాయం పెంచడానికి ఈనాడు ప్రయత్నం చేస్తున్నారు. అవును నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు ఆదాయం ఎట్లా సంపాదించాలని ఆదాయపు మార్గాలు, ఆదాయాన్ని కూడబెట్టడానికి, ఆదాయాన్ని ఎలాగా చూడండి ఏ మార్గంలో గుండా ఆదాయాన్ని సమకూర్చుకోవచ్చు అని మార్గాలను వెతుకుతున్నారు. ఏం వెతుకుతున్నారు చెప్పండి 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 చెప్పండి. ఆహా, టిఫిన్ పెట్టుకుంటే భలే ఉంటుంది అని వెతుకుతున్నారు ఆదాయం కోసం. బట్టల వ్యాపారం చేస్తే బాగుంటుంది అని వెతుకుతున్నారు ఆదాయం కోసం. ఈనాడు ప్రియ దేవుని బిడ్డలారా ఇంకా ఏం వెతుకుతున్నారు? పొలం వేస్తే బాగుంటుంది అని ఆదాయం కోసం వెతుకుతున్నారు. ఈనాడు ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, ఇంకా ఏం చేస్తే ఆదాయం పెరుగుద్ది మనకి? లక్ష 2 లక్షలు చేయాలి, 2 లక్షలు 3 లక్షలు చేయాలి. ఎట్టన కానీ ఉన్న డబ్బును రెట్టింపు చేసుకోవాలి, సంపదను ఎక్కువ చేసుకోవాలి, కూడబెట్టాలి, కంటి నిండా సంతోషపడాలి, కడుపు నిండా సంతోషపడాలని ఈనాడు ప్రియ దేవుని బిడ్డలారా ఆదాయము కోసం వెతుకులాట మనుషులు చూడండి ప్రారంభిస్తున్నారు. అవును, బైబిల్ గ్రంథంలో కూడా ఒక వ్యక్తి ఆదాయము కోసం చూడండి ప్రియ దేవుని బిడ్డలారా ప్రాకులాడారు. ఆమె పేరేమిటి చెప్పనా? నయోమి. ఏం పేరు చెప్పండి? చెప్పాలి చెప్పాలి. నయోమి. ఆమె పేరేంటంట? నయోమి. వాస్తవానికి ప్రియ దేవుని బిడ్డలారా గమనిస్తే ఆమె జీవితాన్ని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆమె జీవితాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే ఆమె మొట్టమొదటి యొక్క అధ్యాయము 1వ వచనాన్ని చదవండి ఒకసారి. రూతు గ్రంథం.
న్యాయాధిపతులు ఏలిన దినముల యందు దేశములో కరువు కలుగగా యూదా బెత్లెహేము నుండి ఒక మనుషుడు తన భార్యను తన ఇద్దరు కుమారులను ఎంటబెట్టుకొని మోయాబు దేశమున కాపురముండుటకు వెళ్ళెను. ఎట్టెళ్ళారంట వీళ్ళు? ఏ పరిస్థితుల్లో వెళ్ళారంట? కరువు కాలం అంటే దీనిలో ఏం కనపడుతుంది మనకి? ఆదాయం లేదు, ఏం లేదు, పొలం పండేది లేదు, పైరు ఇంటికి వచ్చేది లేదు, అర్థమవుతుందా? ధాన్యం ఇంటికి వచ్చేది లేదు, ఆ ధాన్యం వస్తే అమ్ముకునేది లేదు, ఆ డబ్బులను కూడబెట్టుకునేది లేదు, 4 రోజులు సంతోషంగా తినేది లేదు. అయ్యో కరువు వచ్చింది బాబా, ఇక్కడే ఉంటే చచ్చిపోతాం. ఏదో ఒక మార్గాన్ని ఎన్నుకుంటే, ఏదో ఒక ఊరు వెళితే, ఏదో ఒక ఎక్కడ పంటలు పండుతాయో, ఎక్కడ నీళ్లు ఉన్నాయో, ఎక్కడ సంపద ఉందో, ఎక్కడ చూడండి కూలి బాగిస్తారో, ఏ పొలం వెళితే క్షేమమో, ఏ ఊరు వెళితే క్షేమమో, ఎక్కడికి రైతులు మంచోళ్ళో అని గమనించండి. అనుకోని ఆదాయం కోసం ఒక కుటుంబం చూడండి ప్రియ దేవుని బిడ్డలారా బయలుదేరారండి. ఒక నలుగురు బయలుదేరారు, ఒక భార్యాభర్తలు ఇద్దరు పిల్లలు బయలుదేరారు. వాస్తవానికి ఆ కరువు వచ్చింది మాట వాస్తవమే, కరువు వచ్చిన మాట వాస్తవమే, కానీ వారి జీవితంలో ప్రియ దేవుని బిడ్డలారా కరువు లేదు. ఆ సంవత్సరం కరువు వచ్చింది, ఆ సంవత్సరము కరువు నడుస్తుంది, కానీ ఆ కుటుంబంలో మాత్రం ఏమి లేదు, కరువు లేదు. మరి కరువు రాకుండా ఎందుకు వీళ్ళు ప్రయాణం చేశారు? చదవండి, 21వ వచనం చదవండి. 1వ అధ్యాయము 21వ వచనంలో రాయబడిన మాట, నేను సమృద్ధి గలదాననై వెళ్ళి తిని. ఎట్ట వెళ్ళిందంట? సమృద్ధి ఉందా లేదా ఆమె జీవితంలో? కరువుతో వెళ్ళిందా, సమృద్ధితో వెళ్ళిందా? వాస్తవానికి ఆ సంవత్సరం కరువుగా ఉంది, కానీ ఆ కుటుంబానికి మాత్రం కరువు లేదు. కానీ ఏమి వెతుకులాట ఏంటి చెప్పినా, ఆదాయం ఎట్ట చేయాలి, ఏం చేయాలా? ఆదాయం ఎట్ట పెంపొంద చేయాలి, ఆదాయాన్ని ఎట్ట రెట్టింపు చేయాలి, ఆదాయాన్ని కూడబెట్టడానికి చూడండి, సొమ్మును కూడబెట్టడానికి ప్రత్యామ్నాయ మార్గాలు ఏంటి అని వెతుకుతుంది ఈ కుటుంబం. వాస్తవానికి ఆ కుటుంబంలో కలతలు లేవు, ఆ కుటుంబంలో కొరతలు లేవు, ఆ కుటుంబంలో కరువు లేదు, ఆ కుటుంబంలో దిగులు లేదు, ఆ కుటుంబంలో సమస్యలు లేవు, రోగాలు లేవు, వేదన లేదు, ఏడుపు లేదు, నిట్టూర్పు లేదు, అవమానాలు లేవు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఎలివేత లేదు. ఆ కుటుంబం సమృద్ధి కలిగిన కుటుంబం. కొట్టు చప్పట్లు, దేవునికి మహిమ కలుగును గాక.
ఒకసారి గత కాలంలో ప్రియ దేవుని బిడ్డలారా, మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గమనించండి, ఫస్ట్లో మనం వలసలు వెళ్ళారు కొంతమంది, కొన్ని ప్రాంతాలకు వెళ్ళారు కదా. కరువు కరువు కరువు, వర్షాలు లేకని కొంతమందికి బాగానే జరిగింది కదా. అట్టాగనే గమనించండి, వీళ్ళ కాలంలో కూడా గమనిస్తే ఏం జరిగింది చెప్పనా? కరువు వచ్చిన మాట వాస్తవమే కానీ, పైరులు పండని మాట వాస్తవమే కానీ, గమనించండి, ఆ కుటుంబానికి మాత్రం కరువు లేదు. మరి ఏం వెతికిందామే? ఏం వెతికారు ఆ కుటుంబం? ఆదాయం వెతికారు. ఏం వెతికారంట? చెప్పాలి చెప్పాలి. ఆదాయం వెతికారు, ఆదాయం వెతికారు. ఆదాయము లోకంలో వెతికారు, ఆదాయము గ్రామాల్లో వెతికారు, ఆదాయము మోయాబు దేశంలో వెతికారు, ఆదాయము గమనించండి పని బాటల్లో వెతికారు, ఆదాయము చూడండి అక్కడికి వెళితే బాగుపడతాం అనుకున్నారు. కానీ ఆదాయమును వెతికినా కానీ ఆదాయం వారికి దొరకలేదు. సమృద్ధి కలిగిన వాళ్ళుగా వెళ్ళి చూడండి, కొంతమంది వరి కోతలకి బయలుదేరిపోతారండి. ఏమండి, వరి కోతలకి ఇక్కడి నుంచి బయలుదేరిపోయేటప్పుడు ఒక 5-6 కిలోలు బియ్యం తీసుకొని గమనించండి, దానికి కావాల్సిన పప్పు, దానికి కావాల్సినటువంటి కారం, పసుపు చూడండి ఖర్చులు తీసుకొని పోతారు. అక్కడ పోగానే చూడండి 4 రోజులు వర్షం కురుస్తుంది. అప్పుడు ఏం చేస్తారు చెప్పండి? బ్రతుకుదామని పోయినటువంటి వారి జీవితంలో చూడండి, సంపాదించుకుంటామని వెళ్ళిపోయినటువంటి వారి జీవితంలో వరుసగా 4 రోజులు వర్షం కురిచేలకనే వాళ్ళు ఏం చేస్తారు అంటే తీసుకుపోయినటువంటి ఆ రైస్ని, ఆ బియ్యాన్ని ఖర్చు పెట్టుకుంటారు. అవునా కదా? అది లాభమా నష్టం? అది నష్టం. బ్రతుకుదామని పోయినటువంటి వారి జీవితంలో, సంపాదించుకుందామని పోయిన వారి జీవితంలో ఏం కలుగుతున్నాయంటే నష్టం అనేది ప్రారంభమైంది. వర్షం వల్ల చూడండి, ఆ కోత కోయటానికి కుదరదు, కుప్పలు నురపడానికి కుదరదు, నాట్లు వేయటానికి కుదరదు. అందువల్ల ఇంటి దగ్గర కూర్చొని చూడండి, తీసుకుపోయినటువంటి ఆ భత్యం ఇస్తే ఇస్తారు, లేకపోతే లేదు. తీసుకుపోయిన వాడితో కాలాన్ని గడుపుతూ ఉంటారు. అవును, అది నష్టమే. అట్టాగనే చూడండి, ఇది ఈ కుటుంబం సమృద్ధి కలిగినటువంటి కుటుంబం, ఒక ఉన్నతమైన కుటుంబం. ఆ కుటుంబం దేనికోసం ప్రయాణమై వెళ్ళిపోయారంటే ఆదాయం కోసం వెళ్ళిపోయారు. దేనికోసమంట చెప్పాలి చెప్పాలి, ఆదాయం కోసం వెళ్ళిపోయారు. కానీ ఆదాయాన్ని మోయాబు దేశంలో వెతికారు, కానీ మోయాబు దేశంలో ఆదాయం దొరకలేదు. మోయాబు దేశంలో సంపద దొరకలేదు. మోయాబు దేశంలో ఆశీర్వాదం దొరకలేదు, మోయాబు దేశంలో కృప దొరకలేదు, మోయాబు దేశంలో నష్టం, మోయాబు దేశంలో కష్టం, మోయాబు దేశంలో కీడు. మోయాబు దేశంలో ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, ఏ ఆశతో అయితే బయలుదేరారో, దేనికి వీళ్ళు బయలుదేరారంటే వీళ్ళు కరువుతో బయలుదేరలేదు. ఇక్కడే ఉంటే ఉన్నది కాస్త అయిపోవచ్చేమో, ఇక్కడే ఉంటే గమనించండి ఉన్నది కాస్త అయిపోయి మనం పేదోళ్ళం అయిపోతామేమో, ఇది ఇట్టానే ఉండాలా, ఈ సంపద ఎలాగనే ఉండాలా, ఈ సమాధానం ఎలా ఉండాలా, ఈ డబ్బు, ఈ యొక్క పొలం స్థలం ఇట్టానే ఉండాలా, అయితే అందరితో పాటుగా లేకపోతే మన కుటుంబం వరకు అదిగో ఆ గ్రామానికి ఆ దేశానికి వెళ్ళి కొంతకాలం పని చేసుకుని వద్దాం బాయ్. కానీ గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, ఓ ప్రాంతానికి వెళ్ళి నష్టపోయారు. అక్కడ పోయిన తర్వాత ఆదాయం కోసం బయలుదేరిన కుటుంబంలో చూడండి, డబ్బును కోల్పోయారు, ధనాన్ని కోల్పోయారు, సమృద్ధిని కోల్పోయారు, సమాధానం కోల్పోయారు, పిల్లల్ని కోల్పోయారు, భర్తను కోల్పోయారు. గమనించండి, చివరికి రిక్తులుగా బయలుదేరారు. అవును, ఇప్పుడు ఎతుకులాట ఎక్కడ వెతుకుతున్నారు చెప్పండి చెప్పండి. ఫస్ట్ ఏమో మోయాబును వెతికారు ఆదాయం కోసం. ఇప్పుడు మరలా ఎటు వెతుకుతున్నారు ఇప్పుడు చెప్పండి చెప్పండి. బెత్లెహేమును వెతుకుతున్నారు. దేవుని స్తోత్రం. రొట్టెలని ఇల్లును వెతుకుతున్నారు. రొట్టెల ఇల్లు గుర్తొచ్చింది, రొట్టెల ఇల్లు గుర్తొచ్చింది, సమాధానపు ఇల్లు గుర్తొచ్చింది, క్షేమకరమైన చూడండి ఆశీర్వాదకరమైన మేలుకరమైన ఇల్లు గుర్తొచ్చింది. అర్థమవుతుందా అండి? కాబట్టి క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు